నా జీవితంలో ఇలాంటి సాంగ్ చూస్తా అని కలలో కూడా అనుకోలేదు అంటూ పవన్ కళ్యాణ్ ustadbhagatsingh దేఖ్ లేంగే సాంగ్ పై సెన్సేషనల్ కామెంట్ చేశారు ఇండియన్ మైకల్ జాక్సన్ Prabhudeva. ప్రస్తుతం ఆయన చేసిన కామెంట్స్ నెట్టింట హాట్ టాపిక్ గా మారుతున్నాయి. Power star Pawan Kalyan latest cinema ustadbhagatsingh Harishankar combination లో రూపొందిస్తున్న మూవీ ఇది. గతంలో వీరిద్దరు గబ్బర్ సింగ్ చేశారు. అది అప్పట్లో పెద్ద హిట్ అయింది. మళ్లీ ఇన్నాళ్లకు ఈ మూవీ కోసం కలిశారు పవన్ హరిశంకర్. ఇప్పటికే పవన్ కి సంబంధించిన షూటింగ్ పూర్తయింది. ఈ క్రమంలోనే తాజాగా ప్రమోషనల్ని మొదలు పెట్టేసిందే చిత్ర బృందం. ఆంధ్రప్రదేశ్లోని ఓ ప్రైవేట్ కాలేజీలో తొలి గీతాన్ని లాంచ్ చేశారు. దేఖ్లేంగే సాలా అంటూ సాగే ఈ పాట లిరికల్ వీడియోని ఇప్పుడు రిలీజ్ చేసింది చిత్ర బృందం. బీట్ బాగానే ఉంది, సాంగ్ మాత్రం అదిరిపోయింది. మ్యూజిక్ డైరెక్టర్ దేవిశ్రీ ప్రసాద్ ఈ సాంగ్ కోసం చాలా కష్టపడ్డారని తెలుస్తుంది. ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ సరసన శ్రీలీల, రాశి ఖన్నా హీరోయిన్లుగా నటించారు. దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందించగా మైత్రి మూవీ మేకర్స్ నిర్మించారు. వచ్చే ఏడాది మార్చి లేదా వేసవిలో ఈ మూవీని రిలీజ్ చేయవచ్చని అనుకుంటున్నారు. ఇటీవలే ఓజీ సినిమాతో ఆడియన్స్ ను పలకరించిన పవన్ కళ్యాణ్ ఇప్పుడు ustadbhagatsingh గా థియేటర్లకి రావడానికి సిద్ధమవుతున్నారు. గబ్బర్ సింగ్ వంటి ఇండస్ట్రీ హిట్ తర్వాత పవన్ కళ్యాణ్ హరిశంకర్ కాంబినేషన్ లో రూపొందిస్తున్న మూవీ ఇది. అందుకే ఈ మూవీని అనౌన్స్ చేసినప్పటి నుంచే అంచనాలు భారీగా పెరిగిపోతున్నాయి. ఈ ప్రాజెక్టుపై అంతేకాదు, మూవీకి రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందిస్తుండటం మరో ఇంట్రెస్టింగ్ విషయం అనే చెప్పాలి. ఈ నేపథ్యంలోనే ఈరోజు సాయంత్రం 6:30 ustadbhagatsingh సాంగ్ ను విడుదల చేసింది చిత్ర బృందం. దేఖలేంగే సాలా అంటూ సాగే సాంగ్ మాత్రం అద్భుతంగా ఉంది. ఇందులో పవన్ కళ్యాణ్ వేసిన స్టెప్స్ మాత్రం చాలా క్రేజీగా ఉన్నాయనే చెప్పుకోవాలి. ప్రాబ్లమ్స్ వస్తే క్యూలు కట్టి నో ఎంట్రీ అని బోర్డు పెట్టి పంపించేద్దాం సావగొట్టి పోరాడితే పోయేదేంటి అంటూ సాగే దేఖలేంగే సాలా అంటూ పవన్ కళ్యాణ్ చెప్పిన తీరైతే అద్భుతంగా ఉంది. తొలిసారిగా అభిమానులు లిరికల్ షీట్ ను విడుదల చేసి దేఖలేంగే పాటను popular Bollywood singer Vishal Dadlani, singer Haripriya కలిసి పాడారు. భాస్కర భట్ల సాహిత్యం అందించగా దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ డైరెక్షన్ చేశారు. మైత్రి మూవీ మేకర్స్ అత్యంత భారీ బడ్జెట్ తో నిర్మిస్తున్న ఈ చిత్రంలో శ్రీలీల, రాశి ఖన్నా హీరోయిన్లుగా నటించారు. ఈ సాంగ్ చూసిన చాలా మంది సినీ సెలబ్రిటీలు సైతం తమ అభిప్రాయాలను సోషల్ మీడియా వేదిక ద్వారా పంచుకుంటున్నారు. ప్రస్తుతం Prabhudeva చేసిన కామెంట్స్ హాట్ టాపిక్ గా మారుతున్నాయి. పవన్ కళ్యాణ్ గారి డ్యాన్స్ కి ఎవరైనా ఫిదా అవ్వాల్సిందే. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి డ్యాన్స్ లో ఆ గ్రేస్ ఉంటుంది. తన స్మైల్ తో అందరి దృష్టిని ఆకర్షిస్తారు పవన్ కళ్యాణ్. అది వాళ్ళ అన్నయ్య చిరంజీవి గారిలోనూ చూసా. మళ్ళీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు బ్లాక్ సూట్ లో పవన్ కళ్యాణ్ గారు డ్యాన్స్ వేస్తున్న స్టెప్స్ చూస్తుంటే చాలా అందంగా ఉంది, చాలా గ్రేస్ గా కనిపిస్తుంది. మళ్ళీ పవన్ కళ్యాణ్ గారిని ఇలా చూస్తా అని నా కలలో కూడా అనుకోలేదు అంటూ పవన్ కళ్యాణ్ డ్యాన్స్ పై ఇండియన్ మైకల్ జాక్సన్ Prabhudeva చేసిన కామెంట్స్ నెట్టింట హాట్ టాపిక్ గా మారుతున్నాయి.